హలో అండి, ఈ సీజన్లో చిక్కుడుకాయలు అయితే ఇదే లాస్ట్ హార్వెస్ట్. ఎందుకంటారా, ఉగాది వస్తుంది కదా, పాదు తీసేసుకోవాలంటారు కదా మరి, అందుకే ఇప్పటి వరకు ఉన్న ఈ కాయలన్నీ కోసేసుకుంటున్నాను. ఈ సీజన్లో అయితే చాలా చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. చాలా ఫ్రెష్గా ఉంది ఇప్పటి వరకు కూడా పాదు, ఇంకా ఫ్రెష్గా పూత పిందు కూడా వస్తుంది, కానీ ఉండకూడదనే ఉద్దేశంతో తీసేయడమే. ఇందులో కనుపు చిక్కుడు, లాంగ్ చిక్కుడు రెండు కలిపి పెట్టుకున్నాను. ఈ కనుపు చిక్కుడు చూడండి, కింద మొదట్లో వచ్చిన కాయలు చెట్టు మొదలకి గుత్తులు గుత్తులుగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పాదు కూడా ఇంకా గ్రీన్గా, ఎన్ని మంత్స్ అయినా కూడా ఇంకా గ్రీన్గా ఎక్కడ కూడా ఒళ్ళకుండా చాలా బాగుంది. ఏదో తీయాలని తీయడం కానీ ఇలా ఉంచితే ఇంకా చాలా కాయలే కాస్తుంది. ఒక కూరకు సరిపోనైతే ఈరోజు చిక్కుడుకాయలు అయితే దొరుకుతాయి. చాలా బాగున్నాయి గ్రీన్గా.